బేతంచెర్ల గౌరిపేటలో పెన్షన్ పంపిణీ చేసిన ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి సోమవారం ఒకటో తేదీన ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ను పంపిణీ చేశారు. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా అర్హులందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందిస్తున్నామని ఎమ్మెల్యే కోట్ల తెలిపారు. ఇంకా అర్హులైన వారికి ఎవరైనా పెన్షన్ రాకుంటే నమోదు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ హరిప్రసాద్, ఎంఆర్ఓ నాగమణి, ఎంపీడీఓ ఫజల్ రెహమాన్, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు బుగ్గన్న ప్రసన్నలక్ష్మి, మండల టీడీపీ కన్వీనర్ ఎల్లనాగయ్య, స్థానిక వార్డు ఇన్ఛార్జీలు అంజాద్ బాషా, భీమేష్ రెడ్డి, గోపాల్ రెడ్డి, మెప్మా టీఎంసీ సూర్యనారాయణ, టీడీపీ నాయకులు సుబ్బారెడ్డి, మౌలాలి, ఇద్రుస్ బాషా, మహమ్మద్ రసూల్ తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అవే కంటిన్యూ వస్తాయంటున్నారు.
అన్నీ వస్తాయి. పింఛన్లు భయపడే పని లేదు, అన్నీ వస్తాయి. చెప్పినా మందిగా చెప్పితే అప్లై చేసుకోండి. లేకపోతే ఈ పింఛన్లు పోమా, అంతకు వస్తాయి పింఛన్లు. ఏమైనా కొత్తగా పెట్టండి, ఇస్తాం అనుకుంటే. వస్తే.